జై ఆదివాసీ. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు అరకు కాన్స్టిట్యూన్సీకి సంబంధించినటువంటి గుత్తులపుట్టు మండలం నూతన కమిటీ ఈరోజు ప్రత్యేకంగా ఈ యొక్క మీడియా సాక్షిగా యావత్ 16 పంచాయతీ గ్రామ ప్రజలందరికీ కూడా ఈరోజు విన్నవించుకునే పరిస్థితి భాగంగా మనమంతా కూడా ఏదైతే మారుమూల తాండాలు దాదాపు 16 పంచాయతీలకు సంబంధించినటువంటి మారుమూల తాండాలు ఏదైతే ఉందో రవాణా సౌకర్యం కానీ, అలాగే సరైనటువంటి వైద్య సదుపాయంలో కానీ, అలాగే విద్యాపరంగా కానీ, వివిధ ప్రభుత్వ ఆఫీసుల విషయంలో కానీ అన్నీ కూడా దాదాపు 60-70 కిలోమీటర్లు సుదీర్ఘ నుండి వచ్చే పరిస్థితి భాగంగా చాలామంది ఇబ్బంది పడే పరిస్థితి భాగంగా ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి నూతన మండలాల సాధన కమిటీ నూతన మండలం ఏదైతే ఉందో దాని పునర్నిర్మాణ భాగంగా ఈరోజు మనకి ప్రత్యేకమైనటువంటి రాష్ట్రం ఈరోజు మనకి మండలాలు ఏదైతే కేటాయించిందో దాని భాగంగా ఈరోజు ఈ యొక్క గుత్తులపుట్టు నూతన మండలం ఏర్పాటు చేయాలని 16 పంచాయతీలకు సంబంధించినటువంటి మండల పంచాయతీలు కోరుతున్నాయి. దాని భాగంగా ఈరోజు కంప్లీట్గా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము గ్రామ ప్రజలు దాదాపు 16 పంచాయతీలకు సంబంధించినటువంటి 257 గ్రామాలు ఉన్నాయి. 257 గ్రామాలతో పాటు దాదాపు 57,000 మంది జనాభా పైచిలుకున్నటువంటి జనాభా ఉంది. అందుకబట్టి పూర్తిగా 100కి 200% మాకు మండలం ఇచ్చే స్థాయి రావాలని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. అందుకబట్టి దయచేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ప్రత్యేకమైనటువంటి మండలం కావాలని ప్రత్యేకంగా మా అభ్యర్థుల ద్వారా, మా ప్రజల ద్వారా మేము ప్రత్యేకంగా కోరుతూ ఈ యొక్క నూతన మండలాన్ని ఏర్పాటు చేస్తారని ప్రత్యేకంగా విన్నవిస్తూ ఈ యొక్క ప్రజల తరపున మేము ప్రత్యేకంగా విన్నవించే కార్యక్రమంలో భాగంగా సెలవు తీసుకున్నాను. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
ఆ సువర్ణ అవకాశాన్ని మనం ఉపయోగించుకునే పరిస్థితి కావాలని కూడా ఈరోజు నిజంగా పాడేరు మండలం నుండి దాదాపు 9 పంచాయతీలు, పెదబయలు మండలం నుండి 5 పంచాయతీలు, అలాగే ఎక్కువ మండలం నుండి 2 పంచాయతీలు దగ్గరలో ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి మనమంతా కూడా ఒక సువర్ణ అవకాశాన్ని మన సీనియర్ సభ్యులు ఎవరైతే ఈ యొక్క గుత్తులపుట్టు సాధన కమిటీ సభ్యులు నిజంగా చిన్న వాళ్ళైనా కూడా ఈరోజు మంచి ఆలోచనతో ఈరోజు ఈ యొక్క వేదికలు ఏర్పాటు చేస్తూ మనకు కూడా దగ్గరలో ఉండే మండలం కావాలని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మండలం రావడం వల్ల ఏ మాదిరిగా మనకు ఉపయోగపడే పరిస్థితి ఉంటుంది అంటే చాలా గొప్ప ఉపయోగపడే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మనం దాదాపు నా గ్రామం నుండి పెదబయలు పోవాలంటే దాదాపు 60-70 కిలోమీటర్లు పోయే పరిస్థితి కావాలి. కానీ అదే ఇక్కడ మండలం అయ్యే పరిస్థితి వస్తే దాదాపు నియర్గా ఒక 12-15 కిలోమీటర్లు పోయే పరిస్థితి ఉంటుంది. దాంతో భాగంగా ఒక మండలం రావడం వల్ల ఎంత ఉపయోగమో మన పెద్దలు చెప్పే పరిస్థితి విన్నాం మనం అందరూ కూడా. ఏ మాదిరిగా ఉంటుందంటే ఒక మండలం వస్తే నిజంగా ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎంపీడీఓ ఆఫీస్ కానీ, ఒక పోలీస్ స్టేషన్ కానీ, ఒక హై స్కూల్ కానీ, గర్ల్స్ హాస్టల్ కానీ, ఒక పిహెచ్ హాస్పిటల్స్ కానీ అన్ని దగ్గరలో ఉండే పరిస్థితి ఉంటుంది. దాంతోపాటు నిజంగా ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే మనిషికి కావాల్సింది ఏంటంటే, మనిషి పుట్టిన తర్వాత చనిపోయేంత వరకు మన కష్టాలు వచ్చే పరిస్థితి ఉన్నప్పుడు మన ఆరోగ్యం అనేది చాలా ప్రాముఖ్యతమైన విషయం. అందుకాబట్టి ఈ ఆరోగ్యం ప్రాముఖ్యత ఉండే విషయంలో భాగంగా నిజంగా అక్కడ కుంతల నుండి కానీ, కిమిడిపల్లి కానీ, కోడపల్లి కానీ హాస్పిటల్ పోవాలంటే పాడేరు జిల్లా హాస్పిటల్ పోవాలి, లేకపోతే పెదబయలు పిహెచ్ పోవాలి. అక్కడ పోవాలంటే అక్కడ నుండి వచ్చే పరిస్థితికి వచ్చేసరికి మార్గ మధ్యంలో చనిపోయే పరిస్థితి. అందుకాబట్టి ప్రధానంగా రవాణా సౌకర్యాలు కూడా సక్రమంగా ఉండే పరిస్థితి ఉండదు. కాబట్టి హాస్పిటల్స్ విషయంలో చాలా ఇంపార్టెంట్. అదే మండలం దగ్గరలో ఉంటే ఆ పంచాయతీలోని పిహెచ్ఎస్ ఉండే పరిస్థితి నుండి సిహెచ్ఎస్ కూడా ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కంప్లీట్గా నిజంగా ఈ సాధన కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయం చాలా గొప్పది కూడా భావించాలి. దాంతోపాటు నిజంగా పోరాడితే పోయేది లేదు, భారీ సంఖ్యలో తప్ప ప్రతి వ్యక్తి కూడా పోరాటంలోనే జీవనం సాగించే పరిస్థితి ఉండాలి మనమంతా కూడా. నిజంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర రాష్ట్రం మనకి దాదాపు నిజంగా పొట్టి శ్రీరాములు పోరాడేసరికి ఈ రోజు మన మద్రాసులో ఉన్నటువంటి రాష్ట్రం, మన భారతదేశంలో ఉన్నటువంటి నిజంగా ఆంధ్ర రాష్ట్రం ఎక్కడో, మద్రాసు ఎక్కడ, మన ప్రాంతం ఎక్కడ అంటే ఈ రోజు ఆ పోరాట యోగం ఈ రోజు మనమంతా కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాం. అలాగే ఈ రోజు మనం నిజంగా మన రాష్ట్రం పునర్విభజన వచ్చే పరిస్థితుల్లో భాగంగా ఈ రోజు మన ప్రాంతంలోనే గొప్ప సువర్ణావకాశం ప్రభుత్వం ఇచ్చినప్పుడు మనం కంపల్సరీ సద్వినియోగం చేసుకునే బాధ్యత మనకుంది. అందుకాబట్టి దయచేసి సోదరులారా, మనమంతా కూడా పోరాటం చేయాలి. ఎందుకంటే రెండు రకాలుగా ఉంటుంది, లీగల్గా ఉంటుంది, పోరాట భాగంగా ఉంటుంది. ఏదైనా సాధించాలనుకున్నప్పుడు ప్రధాన పోరాటమే. పోరాటం చేయకపోతే ఏది కూడా మన ఇంటికి వచ్చే పరిస్థితి ఉండదు. అందుకాబట్టి ఇలాంటి సువర్ణ అవకాశాన్ని మనమంతా కూడా నిజంగా ఆపరేషన్ విషయంలో, హాస్పిటల్స్ విషయంలో కానీ దగ్గరలో ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ మండలానికి కంప్లీట్గా మనం దగ్గరలో ఉండే పరిస్థితి ఉంటే ఇక్కడ ఒక మండలానికి సపరేట్గా ఒక హాస్పిటల్స్ ఉంటుంది. అలాగే మన గ్రామంలో పంచాయతీ స్థాయిలో పిహెచ్ఎస్ కానీ సిహెచ్ కానీ ఉండే పరిస్థితి ఉంటుంది. అందుకాబట్టి ప్రతి వ్యక్తి కూడా పోరాటం చేయాలి. ఏదైనా సాధించాలంటే పోరాటం లేకుండా ఏది కూడా సాధించలేము మనమంతా కూడా. అందుకాబట్టి ప్రతి గ్రామం నుండి కూడా ప్రతి వ్యక్తి కూడా వచ్చే పరిస్థితి కావాలి. ఎందుకంటే ఇది మంచి నిర్ణయం, మంచి సదావకాశం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే పరిస్థితి ఉండాలి.